ఏం పని చేస్తావు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తావా? ఓకే. ఎట్లుంది ఇప్పుడు ప్రజాపాలన అని చెప్పారు కదా వీళ్ళు, అంటే జనాలు కోరుకున్నట్టుగా చేస్తున్నారా వీళ్ళు పనులు?
అవును. అయితే ఇప్పుడు మనకు కేసీఆర్ ఉన్నప్పుడేమో మన చెర్రని ఎండిపోనీయలే, నీళ్ళు అనేది కరువు లేకుండే.
ఆ, ఆ,
ఇప్పుడు నీళ్ళ కరువు ఒకటే వచ్చేసింది మనకు.
ఆ. పద్దెనిమిది నెలల కాలంలోనే. ఆ,
ఇప్పుడు ఒకటి నీళ్ళ కరువు వచ్చేసింది కదా సార్, మీకు సుధా తెలుసు, మేము చెప్పవలసిన పని ఏం లేదు.
ఆ.
కానీ కేసీఆర్ ఏమో ఎప్పుడు ఎలాంటి దోక లేకుండా రెండు రెండు వేల రూపాయల పింఛను మన కేసీఆరే పెంచిండు.
ఓకే ఓకే.
ఈయన మన ఈ రెడ్డి గారు మనకు నాలుగు వేలు ఇస్తా అని ఇచ్చుడు లేదు.
ఆ. మోసం చేసిండు. ఎట్లా ఇప్పుడు ఆరు గ్యారంటీలు వస్తున్నాయా మీకు మరి?
మనకు ఆరు గ్యారంటీలు అంటే ఏమి సార్ వచ్చేటి ఆరు గ్యారంటీలు? ఒక బియ్యం ఒకటి ఇస్తుండు.
ఆ, బస్సు ఒకటి పెట్టిండు.
బస్సు ఎందుకు సార్ మనకు?
ఆ?
ఎప్పటికి మేము బస్సులు ఎక్కి తిరిగేది ఉందా? ఆటోలకు బస్సులు పెట్టి పరేషాన్. ఇప్పుడు మా పె మా పిల్లలు ఏమైనా అన్నా కానీ చెప్పకుండా చేయకుండా బస్సు ఎక్కుతూనే ఉండే, పీకుతూనే వస్తూనే ఉండే.
మరి ఫ్రీగా పెట్టిండు కదా. అవునా? ఆ.
అంతకుముందేమో బస్ కిరాయికి ఇవ్వయా పైసలు పోతా అనేది. ఇప్పుడు అలాంటి భయం ఉండి, ఇప్పుడు ఆ భయం లేకుండా ఒకటి చేసిండు మన ఈ రెడ్డి గారు.
ఆ, కొద్ది భయం ఉండే. ఆ, ఆ.
ఆడోళ్ళకు ఫ్రీ బస్సులు పెట్టుడైతే అది చాలా పొరపాటు సార్. అది
ఉమ్, ఉమ్. ఆ, పోయిన గవర్నమెంట్ పరిస్థితి ఏ విధంగా ఉండే అప్పుడు వాళ్ళు పాలించినప్పుడు?
వాళ్ళు పాలించినప్పుడు అందరికీ ఒక తీరుగా చూసిండు కదా, ఆడోళ్ళను మొగోళ్ళను అందరికీ.
ఆ, ఆ,
ఇప్పుడు ఈయనేమో ఒక ఫ్రీ ఆడోళ్ళ కన వరకల్లా మొగోళ్ళకు విలువ లేకుండా చేస్తారు ఆడోళ్ళు.
ఆ, ఆ.
ఏ నువ్వేందో.
ఇప్పుడు నీళ్ళ గురించి చెప్పినావు కదా పెద్ద ఆయన, మాట్లాడినావు కదా నీళ్ళ గురించి.
అవును,
ఎట్లా పది సంవత్సరాలు నీళ్లు గట్టిగా ఉండేనా? అంటే ఆ, మీ మీరు అప్పుడు తెలంగాణ రాకముందు నీళ్ళ గురించి గోసపడ్డారు, కరెంటు గురించి గోసపడ్డారు, ఇవన్నీ చూసిల్లు కదా.
గట్టి. అవును,
ఎట్లా పది సంవత్సరాలు ఎట్లా ఉండే మీ మీ పని, ఆ, కేసీఆర్ పనితీరు?
మా పది సంవత్సరాలు అయితే కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళకు మాత్రం ఎలాంటి కొదువ కానీయలేదు, రైతులకు ఇబ్బంది పెట్టలేదు.
ఆ, ఆ, ఆ,
ఎప్పుడంటే అప్పుడు మన చెర్లలో నీళ్ళు ఇచ్చిండు, రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చిండు.
ఆ, ఆ, ఆ.
ఎప్పుడు ట్రాన్స్ఫారం ఖరాబ్ అయినా అందుబాటులో మనకి ఇచ్చేసిండు ట్రాన్స్ఫారాన్ని.
ఓకే. ఆ. కరెంటు విషయంలో నీళ్ళ విషయంలో ఎలాంటి డోకా చేయలేదు.
ఎలాంటి డోకా చేయలే.
ఇప్పుడు ఎట్లుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత కరెంటు విషయంలో నీళ్ళ విషయంలో?
ఇప్పుడు ఈ గవర్నమెంట్ అంటే ఇప్పుడు వచ్చినప్పుడు కరెంటు వాళ్ళని పిలిస్తే వస్తాముంటే రాదే, ఈ మీ అటువంటి ట్రాన్స్ఫారాలు మాకు పది ఉన్నాయి, నువ్వు విలువంగానే ఉరుకొస్తామా అని కాడికి వచ్చారు.
ఆ, ఆ. అంతేనా?
అప్పుడు అప్పుడేం భయపడ్డారు కేసీఆర్ ఉన్నప్పుడు.
ఆ,
ఆన్ the spot మా ట్రాన్స్ఫారాలే రావు కాకపోవు
ఆ. అంతేనా? ఏమో ఈ ఇప్పుడు జనాలు ఇప్పుడు నీ తీరుగా చాలా మంది ఆలోచిస్తున్నారా ఇట్లా, అరే ఎందుకు గెలిపించినాం రా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నట్టుగా అనుకుంటారా అని జనాలు?
చాలామంది అనుకుంటారు సార్,
అంతేనా? చాలా మంది అనుకుంటున్నారా?
చాలామంది అనుకుంటారు.
ఆ. మళ్ళీ ఎట్లా గెలిచేటట్టు ఉన్నాడా మరి రేవంత్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ?
కష్టం, కొంచెం కష్టం.
ఆ? కష్టమా? ఆ, ఇప్పుడు కష్టం అంటున్నావు, అతనేమో పది సంవత్సరాలు ఉంటా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా.
అది పది సంవత్సరాలు ఉంటా అంటే ఇప్పుడు ఆడోళ్ళకు ఫ్రీ బస్సు పెట్టిండు కాబట్టి ఆడోళ్ళ ద్వారా పైకి వస్తే రావచ్చు, మనం చెప్పలేము.
ఆ, ఆ.
ఎందుకంటే మొగలు లేకుండా ఆడోళ్ళ మాత్రం ఇక ఆడోళ్ళు ఆడోళ్ళు వాళ్ళు వాళ్ళే బస్సులు ఎక్కి వాళ్ళు వాళ్ళే తిట్టుకుంటారు సార్.
మరి ఆడోళ్ళు కూడా తిడతా ఉన్నారు కదా.
నీకు సీటు దొరికే, నాకు సీటు దొరకపాయే, పుణ్యానికి వచ్చిన బస్సుకు సుధా వాళ్ళేది అనుకుంటారు.
ఆ, ఆ.
సో అట్లుంది పరిస్థితి.
అట్లుంది.
పది సంవత్సరాల్లో నీళ్ళ కరువు లేదు, కరెంటు కరువు లేదు అనుకుంటా మాట్లాడినావు కదా.
లేదు.
ఈ గోస ఈ తెలంగాణ రాకముందు అప్పుడు చూసినావు కదా పరిస్థితులు, ఈ నీళ్ళ నీళ్ళ గురించి, ఈ కరెంటు గురించి, అప్పుడు ఏ విధంగా మీరు జీవనం కొనసాగించారు అప్పుడు?
అవును. అప్పుడు కరెంటు సుతా మాకు చాలా ఇబ్బంది అయ్యేది సార్ కేసీఆర్ రాకముందు. ఏ రెండు మూడు నెలలకు ఒకసారి ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవుడు, ట్రాన్స్ఫార్మర్ మనకు చక్కగా ఇయ్యకపోవుడు, చాలా ఇబ్బంది ఉండే చీకటి రోజులు అవి.
అంటే చీకటి రోజులు.
అంటే పదిహేను సంవత్సరాల కింద కేసీఆర్ పదిహేను పరిపాలన చేసిండు. ఆయన వచ్చిన ఇంటికి కరెంటు డోకా అనేదే లేదు. చెర్లను నింపేసిండు, తాగే నీరు ఇచ్చిండు ఇంటింటికి, ఎలాంటి ఇబ్బంది పెట్టలే కేసీఆర్.
మరి రేవంత్ రెడ్డి కేసీఆర్ హయాంలో పది సంవత్సరాలు కేసీఆర్ రైతుల గురించి ఎలాంటి పనులు చేయలేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. వాస్తవంగా చేసిండా చేయలేదు? ఒక రైతుగా చెప్పండి.
ఏ చేసిండు సార్ కేసీఆర్. చేసినాక అతని మీద అబద్ధం ఆడొద్దు, ఓడిపోయినంత మాత్రం అబద్ధం ఆడొద్దు. కేసీఆర్ను రైతులకు చేదోడు బాదోడుగా ఉన్నాడు,
అంటే జనాల గుండెల్లో ఉన్నాడా కేసీఆర్?
ఉన్నాడు ఉన్నాడు ఇప్పటికైనా ఉన్నాడు.
రేవంత్ రెడ్డి
ఇక రేవంత్ రెడ్డి చెప్పలేం సార్ అది.
ఈ కొట్లాడి తేకపోయి ఉంటే తెలంగాణ ఎట్లుండే పరిస్థితి? ఒకవేళ ఉమ్మడి రాష్ట్రం ఉండుంటే, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసిమెలిసి ఉండుంటే, ఈ రెండు రాష్ట్రాలు ఒక్క ముఖ్యమంత్రి ఉండుంటే పరిస్థితి ఏ విధంగా ఉండు?
అప్పుడు ఒక ముఖ్యమంత్రి ఉంటే మనకు కరెంటుకు ఇబ్బందే ఉండు సార్. మనకు కరెంటు చాలా ఇబ్బంది ఉండు, నీళ్లకు కరెంటుకు చాలా ఇబ్బంది ఉండు.
అవునా? కరెంటు, నీళ్ళు,
ఉమ్మడి కుటుంబం లేకుంటే ఎక్కువ వాళ్ళే గుంజుకపోదురు, మనోళ్ళు కొట్లాడి తీయకపోదురు. మనకి ఎట్లా కరెంటుకు అవకతవకలే, తాగే నీరు అవకతవకలే, చాలా ఇబ్బంది ఉండు.
పల్లా రాజేశ్వర రెడ్డి ఇక్కడ మీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, ఎట్లా మీకు మందలిస్తాడా ఎప్పుడన్నా వచ్చి పలకరిస్తాడా?
అవును సార్. ఇక్కడ మాకు బచ్చంపేటకు వచ్చినప్పుడు పల్లారెడ్డి గారు చౌరస్తా మీద ఉండి అందరిని పలకరిస్తాడు.
ఓకే.
ఓట్లు గెలవనప్పుడు మీకు ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా హాస్పిటల్ రాండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేక ఫ్రీగా ట్రీట్మెంట్ చేసి పంపిస్తా అని చెప్పిండు సార్ మాకు ఎలక్షన్ల ముందు.
అంటే ఎలక్షన్ ముందు ఓట్లప్పుడు. ఓకే.
ఆయన ఇప్పుడు గెలిచినప్పుడు సుతా అదే విధానంగా పోయిన వాళ్ళకు, రైతులకు కానీ ఇతర మిత్రులకు కానీ దెబ్బలు తాకినా ఏ జ్వరాలు వచ్చినా చూసి అదే విధంగా ట్రీట్మెంట్ చేసి పంపిస్తుండు.
Free treatment.
వీటి ట్రీట్మెంట్ ఒక్క రూపాయి సుధా తీసుకోడు.
అంటే చెప్పిన మాట మీద నిలబడ్డాడు
చెప్పిన మాట మీద నిలబడుతుండు ఇప్పటికీ.
అంతేనా?
ఇప్పటికైతే పల్లారెడ్డి చెప్పిన మాటను ఎలాంటి అవకతవకలు చేయకుండా ఫ్రీగా మనం జనగాం జిల్లా ఏ మంచి మంచిగానే ఉంటుంది సార్, మంచిగానే ఉంటుంది.
జనాల ఆదరణ మంచిగా ఉంటుందా అరే పల్లా రాజేశ్వరరెడ్డి పట్ల? అంతేనా? అంటే నీతిమంతుడే మంచిగా.
నీతిమంతుడే ఇప్పటికైతే నీతిమంతుడే.